మిత్రులారా, మనం నిన్న N P K, waste decomposer, tricho, VAM మన పామాయిల్ మొక్కలకి ఇచ్చినాం కదా, దానికి ఇవాళ మళ్ళీ మళ్ళీ తయారు చేయడానికి కొరకు ఆరు కిలోల బెల్లం తీసుకొచ్చిన, రెండు కిలోలు ట్రైకోడర్మా విరిడికి, రెండు కిలోలు ఎన్పీకో ఎన్పీకేకు, రెండు కిలోలు వ్యామ్కు. ఈ వేస్ట్ డికంపోజర్ ఈ వెయ్యి లీటర్లు ఉడిచినాక ఒకటిసారి పది కిలోలు తెచ్చి ఆ వెయ్యి లీటర్ల డమ్ములు వేస్తే అది తయారవుతుంది. అది నిన్న రెండు వందల లీటర్లే పారించిన చెట్లకు. ఇవి చూడండి, ఆరు కిలోల బెల్లం ఇట్లా నానేసి మనం ఈ నీళ్లు నింపేసిన రెండు వందల లీటర్లు ట్రైకో, రెండు వందల లీటర్లు ఎన్పికే, రెండు వందల లీటర్లు వ్యామ్. ఇవి మళ్ళీ తయారు చేయవచ్చు. ఒక ఐదు రోజులలో మళ్ళీ తయారవుతుంది. ఇట్లా మళ్ళీ మళ్ళీ తయారు చేసుకోవచ్చు మనం. ఒక రెండు కిలోల బెల్లం వేస్తే రెండు వందల లీటర్లు తయారవుతుంది. అరవై రూపాయల కిలో బెల్లం, నూట ఇరవై రూపాయలు అయితే రెండు వందల లీటర్లు తయారు చేసుకోవచ్చు. రెండు వందల లీటర్ల ఎన్పికే దాదాపు ఒక ఐదు పది బస్తాల యూరియా, డిఏపి, పొటాష్తో సమానం ఒకసారి పారిస్తే. కాబట్టి మనం పది రోజులకు ఒక్కసారి ఇచ్చేసిన మనకు ఆ యూరియా, డిఏపి వేసిన బలం, పొటాష్ వేసిన బలం చెట్లకు వస్తుంది. మనం అది రసాయనిక ఎరువులు, ఇవి ఏమో సేంద్రియ ఎరువులు. ఇది ఎంత వేస్తే అంత భూమి బలమే బలం వస్తుంది, కానీ భూమికి ఏం కాదు, భూమి ఆరోగ్యంగా తయారవుతుంది. ఎప్పుడు కానీ మనం భూమి ఆరోగ్యంగా ఉంచుకోవాలి. యూరియా, డిఏపి బస్తాలు వేస్తే అది మనం ఈసారి ఐదు వేస్తే నెక్స్ట్ పది వేయాలి, తర్వాత పది, ఇట్లా పెంచుకుంటూ పోవడం వరకు మన భూమి నిస్సారం అవుతుంది. అదే ఈ సేంద్రియ ప సేంద్రియ ఎరువులతోని ఈ సూక్ష్మజీవులతో వ్యవసాయం చేస్తే భూమి సేంద్రియ పదార్థం తయారై మనకు ఆ పిహెచ్ లెవెల్ పెరుగుతుంది, భూమిలో తేమ శాతం ఎక్కువ నిలబడుతుంది. ఇవి చేయబట్టి ఎర్రలు తయారవుతాయి. ఎర్రలు ఎప్పటికీ తిరుగుకుంటూ ఉంటాయి కాబట్టి అది భూమి గుల్లబారి మొక్కల ఏర్లకు ఆక్సిజన్ అంది తొందరగా విస్తరిస్తాయి. విస్తరించే వరకు చెట్టు మనకు బలంగా పెరుగుతుంది. కావున రైతు సోదరులు ఈ waste decomposer, N P K, VAM, Trichoderma viride ఈ సేంద్రియ పదార్థం తయారీ తయారై సేంద్రియంగా తయారు చేసుకొని మొక్కలకి వేస్తే బలంగా ఉంటుంది కాబట్టి ఉంటుంది అని మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ దయచేసి.